పోయిందా? ఇంత కురసగా కుట్టించాడేంటి? ఎదిగే పిల్లలకి కథ పొడుగు పెట్టి కుట్టించొచ్చుగా. ఏమైందిరా?
ఇప్పుడు చూడు.
ఏమంటే ఆ కోటి గంటలు మీరును మరీ రాను రాను చిన్న పిల్లలు అయిపోతున్నారు. నా దగ్గర పెట్టుకున్నారంటే కాళ్ళు విరగొడతాను, జాగ్రత్త. ఒరే గోపాలం, చూడరా ఎలా ఏడిపిస్తున్నారు.
అమ్మా ఏమేంట్రా బాబు బాబు ఒళ్ళంతా తడిసిపోతుంది నాయన.
ఏమయ్యా వచ్చేంతసేపు అయింది, ఏం కావాలి ఏంటని అడగరా?
ఏంటి వేళాకోళంగా ఉందా? నీ కంటికి నేను సర్వర్లా కనపడుతున్నా?
అయ్యయ్యో క్షమించండి, పొరపాటు అయిపోయింది. మీరు టిఫిన్ చేయడానికి వచ్చారా? తిన్నారు కదా, అలా జరగండి. రండి బాబు, వచ్చి కూర్చోండి.
నేను కూర్చుంటే క్లీనింగ్ ఎవడు చేస్తాడు? ఎవడెవడో తెలియదు, ఏంటో తెలియదు. ఏంటో రాను రాను జనానికి కామన్ సెన్స్ లేకుండా పోతుంది.
ఏందా ఇది? నేను ఉల్లిదో చెప్తే ప్లేన్ దో తీసుకొచ్చా.
అంతే కదా, ఒక నిమిషం. ఇదేంటి?
ఉల్లి.
ఇది రెండు కలిపితే ఉల్లి దోశ.
దోశ. ఉల్లి దోశ.
కానీ ఏంటి మావా?
అది అలా ఉండాలి. గోల్డ్ అంత ఆయిల్ సేవ్, అదే మెయింటైన్ చేయి, అదే మెయింటైన్.
గురువుగారు, మీకు మీ హోటల్ కు మేమిద్దరం ఇంత ఆదా చేస్తున్నాం.
ఏంది?
మర్చిపోలేను. కాపురం ఉంటున్న నీ ఇంటిని తాకట్టు పెట్టి నన్ను నమ్మి ఈ డబ్బిచ్చావు. నీ రుణం ఎలా తీర్చుకోగలను?
రేయ్, ఇందులో ఏముందిరా? అంతగా రుణం తీర్చుకోవాలనుకుంటే నీ కూతురు గౌరీని నా తమ్ముడు మధుకిచ్చి చెయ్యి.
దానికి మేమెంతో అదృష్టం చేసుకుని ఉండాలన్నయ్య.
మధు, రేపు నేను ఊరెళ్ళిపోతున్నాను కదా, నాకు ఇష్టమైన మట్టి గాజులు కొనిపెడతావా?
అలాగే.
గంట కొట్టేశారు, రైలు కదిలిపోతే. ఎక్కండి ఎక్కండి ఎక్కండి.
గౌరీ ఎక్కమ్మా.
ఎక్కమ్మా ఎక్కమ్మా. జాగ్రత్తమ్మా.
అలాగే అన్నయ్య.
జాగ్రత్త రే.
ఉంటానా గోపాలం, నువ్వు జాగ్రత్త.
అన్నయ్య.
ఏంటమ్మా?
నువ్వు చేసిన ఉపకారం జీవితంలో మర్చిపో.
అవే మాటలమ్మా, జాగ్రత్తగా వెళ్ళండి. జాగ్రత్తమ్మా.
అలాగే.
పాప బాగా చదువుకో. జాగ్రత్త రే. ఉంటాను మరి.
ఏమయ్యా వడుందా?
ఇంట్లో చెప్పొచ్చావా? అలాంటివే ఉండవు ఇక్కడ.
ఏమడిగారు?
వడ.
ఒక్క నిమిషంలో వస్తా. ఇంకేనా కావాలా?
వద్దు.
ఇవాళ మన హోటల్లో వడవేయలేదుగా, మరి వడెక్కడిది?
నిన్న ఎలకబోల్లో వడపెట్టాను, అదే ఇది.
మరి ఎలక?
అది వాసన చూడగానే చచ్చిపోయింది.
ఓహో,
చూసారా గురువు గారు, మీకోసం మీ హోటల్ కోసం మేమిద్దరం ఎంత పాటు పడుతున్నాము.
చాలా thanks అయ్యా.
ఇప్పటికైనా మా జీతాలు నెలకు నాకేమో.
ఏ సుబ్బారాయుడు బాగున్నావా? ఎప్పుడొచ్చా? మీ ఆవిడని కాపురాన్ని పంపించావా?
ఏమయ్యా?
చిచి, మీ అమ్మాయిని కాపురాన్ని పంపించావా? ఓకే, నేను కలుస్తానులే.
మీకేం కావాలి సార్?
ఎక్కడి నుంచిరా ఉత్తరం?
టౌన్లో మన సుందరం లేడు, వాళ్ళ ఆవిడ రాసింది.
ఏమని రాసింది?
వచ్చే నెలలో ఏదో ఫ్యాక్టరీ పెట్టడానికి మన ఊరు వస్తున్నారట. వాళ్ళ అమ్మాయి చదువు కూడా పూర్తయిందంట. చిన్నప్పుడు ఎప్పుడో చూసుంటారు, ఎదిగిన తర్వాత ఎలా ఉందో చూడమని ఫోటో కూడా పంపించింది. అవును, అమ్మాయి ఫోటో ఎందుకు పంపించినట్టు?
ఇందులో అర్థం కాకపోవడానికి ఏముందిరా, చిన్నప్పటి నుంచి ఆ గౌరీని మన మధుకిచ్చి చేద్దాం అనుకున్నదే కదా, సంబంధం మాట్లాడడానికి రమ్మని అర్థం.
ఓహో, అదా సంగతి. అయితే మంచి రోజు చూసి బయలుదేరతాను. ఫోటో తీసుకెళ్లి తమ్ముడికి చూపించు.
అలాగే. ఒరే గోపి, ఇలా రారా.
ఏంటన్నానమ్మా?
పట్నంలో మన సుందరం లేడు, వాళ్ళ ఆవిడ వాళ్ళ అమ్మాయి గౌరీ ఫోటో పంపించిందిరా.
అలాగా? ఏది?
చిన్నప్పుడు ఎంత ముచ్చటగా ఉండేది, ఇప్పుడేంట్రా ఇలా తయారైంది? చాలా అసహ్యంగా ఉంది. ఎత్తుపళ్ళు, చప్పుడి ముక్కు, బా నాకు డోకొస్తుంది.
వస్తాను.
అలాగే.
Sir, lunch is ready.
Excuse me friends, lunch is ready. భోజనం చేయాలనుకున్న వాళ్ళంతా పైకి వెళ్ళండి.
Please go this way.
Please please go.
రండి sir.
Excuse me, మీరు కూడా భోజనానికి వెళ్ళండి.
అలాగేనండి.
నువ్వెక్కడికి? కూర్చో, మనిద్దరం కలిసి భోజనం చేద్దాం. హలో సార్, రండి రండి, టైంకి వచ్చారు.
అన్నయ్య గారు మీరా? నమస్కారం అండి. ఎంతసేపు అయింది వచ్చి?
ఇప్పుడే వచ్చానమ్మా.
ఇంట్లో అందరూ బాగున్నారా?
అందరూ బాగున్నారు. అవునమ్మా, అమ్మాయి గౌరీ ఏది?
తన ఫ్రెండ్ ఒక అమ్మాయి అమెరికా నుంచి వస్తోంది, రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళింది అన్నయ్య.
ఏంటి ఇంత సడన్ గా ఊడిపడ్డావు?
అబ్బే ఏం లేదురా, నా తమ్ముడు పెళ్లి గురించి మాట్లాడదామని వచ్చాను.
ఓహో, ఏదైనా డబ్బు సాయం కావాలా?
అదేంట్రా సుందరం, నా తమ్ముడికి నీ కూతురికి పెళ్లి జరిపిద్దామని చిన్నప్పుడే అనుకున్నాం కదా.
అవును, నీ తమ్ముడు ఏం పని చేస్తున్నాడు?
హోటల్లో పనిచేస్తున్నాడు.
జీతం ఎంత?
నెలకి 850 దాకా వస్తుంది.
ముఖేష్, కనకారావు.
సార్.
అయ్యా. ముఖేష్ నీ జీతం ఎంత?
సార్, 10,000 సార్.
అంటే 10,000.
Yes sir.
నీ జీతం ఎంత?
2,000 అయ్యా.
ముఖేష్ వాడి టవల్ నీ భుజం మీద వేసుకుని నీ కళ్ళజోడు వాడికి పెట్టు.
సార్, సార్ అది
Do what I say.
Yes sir.
ఎలా ఉంది?
బాగోలేదు.
ఏ
కోటు బూటు వేసుకున్న ఆయన టవల్ వేసుకున్నాడు, పంచ కట్టుకున్న ఆయన కళ్ళజోడు పెట్టుకున్నాడు. పొంతన లేదు
కదా. ఇక మీరు వెళ్ళండి.
Yes sir.
నీ తమ్ముడికి నా కూతురికి పెళ్లి జరిగిందంటే వాళ్ళ జంట కూడా ఇలాగే ఉంటుంది. ఒకప్పుడు నువ్వు నాకు చాలా డబ్బు సహాయం చేశావు, నేను కాదంటం లేదు. కావాలంటే ఆ డబ్బు వడ్డీతో సహా తీసుకో. అంతేకాని ఇలా సంబంధం అది ఇది అని మాట్లాడటానికి ఇంకెప్పుడు నా ఇంటికి రావద్దు. అవతల నాకు చాలా పనులున్నాయి, వస్తాను. ఎలాగో వచ్చావు కాబట్టి భోంచేసి వెళ్ళు.
ఒక్క నిమిషం సుందరం గారు, మీరు నా పాత స్నేహితులు సుందరం అనుకుని వచ్చాను. ఇలా డబ్బున్న సుందరంగా మారారని తెలుసుంటే అసలు ఈ పక్కకే వచ్చుండేవాణ్ణి కాదు. కనీసం భోంచేసి వెళ్ళమన్నారు. చాలా సంతోషం. వస్తానండి. వస్తానమ్మా.
ఏరా, సుందరాన్ని కలిశావా? ఏమన్నాడు?
అమ్మాయి జాతకం ప్రకారం ఇంకో 2 ఏళ్ల వరకు పెళ్లి చేయకూడదంట.
దానికి నువ్వేమన్నావు?
జాతకంలో అలా ఉన్నప్పుడు దానికి మనమేం చేయగలం నానమ్మా? ఎలాగో ఇంతకాలం ఆగేం కదా, ఇంక 2 ఏళ్లేగా.
అదే నిజమేలే.
అక్కడ నిన్నెవరైనా అవమానించారా అన్నయ్య? అబ్బే, అలాంటిదేం లేదే. అవును, ఎందుకలా అడిగావు? అన్నయ్య, చిన్నప్పటి నుంచి నా మొహాన్ని నేను అద్దంలో చూసుకున్న దానికంటే నీ మొహాన్ని ఎక్కువగా చూశాను. నీ ప్రతి కదలికకు అర్థం నాకు తెలుసు. ఒకటి మాత్రం నిజం అన్నయ్య, నువ్వు తలంచుకుంటేనే గౌరీ నాకు దక్కుతుందనుకుంటే ఈ జన్మే కాదు, ఎన్ని జన్మలెత్తినా ఆమె నాకు అక్కర్లేదు.
40 పైసలు తగ్గింది.
మీ హోటల్లో టిఫిన్లు అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయండి. గుడ్.
చాలా thanks అండి, అంతా మీలా అంటాడు అయ్యా.
ఎరా సుబ్బారావు, ఎలా ఉన్నారా? బాగున్నావా? అలాగే అలాగే. మిగతా చిల్లర ఉన్నా?
మిగతా చిల్లరేంది?
మిగతా చిల్లర ఏందంటారండి అండి? 100 ఇచ్చాను కదా, మిగతా చిల్లర ఉన్నా.
ఏంది జోకులు ఎత్తన్నావా?
నీతో జోకులు వేయవలసిన అవసరం నాకేంటయ్యా? నువ్వేమన్నా నా బామ్మర్దివా బంధువా? మర్యాదగా నేను ఇచ్చిన 100లో నీ 32.5 తీసుకుని మిగతా చిల్లర.
అరే అసలు 100 రూపాయలు లేకుండా చిల్లర పడ్డావేంటి? నీకు ఏమన్నా మతిపోయిందా?
మాతిపోయింది నాకు కాదు నీకు. ఏమండి విన్నారా విన్నారా? ఏమండి నా బిల్లు 32.5 అయింది, నేను 100 ఇచ్చాను. బిల్లు 32.5 తీసుకుని మిగతా చిల్లరమంటే అసలు నేను 100 ఇవ్వలేదంటానేంటి?
ఎందుకయ్యా అబద్ధాలు ఆడతా? ఇచ్చే ఇచ్చే.
గుద్దేనంటే ఒక బసరైపోద్ది. వచ్చారంటే పెద్ద పెద్దరాడి తీర్పు చెప్పడానికి. ముందు నువ్వు బిల్లు కట్టు.
నేను బిల్లు కట్టడం ఏంటయ్యా బాబు, ఇప్పుడే టిఫిన్ చేయడానికి వస్తుంటే.
మరి ఇంకే 9 హోల్స్ మూసుకొని లోపలికి తోపి తిను. ఎల్లు.
ఏంటి మావా గొడవ?
చూడరా మధు, డబ్బులు ఇవ్వకుండానే 100 రూపాయలు ఇచ్చి అబద్ధం ఆడుతున్నాడు.
ఇవ్వలేదంటావేంటయ్యా? కావాలంటే గల్లా పెట్టి తీసి చూడు, 100 నోటు కనపడతాయి.
చాలు చాలే ఊరుకోవయ్యా. ఎర్ర చీర కట్టుకుందా నా పిల్లమే అన్నట్టు గల్లాపెట్లో ఉన్న ప్రతి 100 రూపాయలు నీది అయిపోతాయింది.
ఇంతకీ ఏం సార్ మీరు అనేది?
అన్నానికి ఏముందండి, నా బిల్లు పోని మిగతా చిల్లర ఇస్తే నేను వెళ్ళిపోతాను.
మీరు ఆల్రెడీ 100 ఇచ్చారు కదా,
అవును.
అదేంది?
ఇంకో 32.5 ఇస్తే సరిపోతుంది.
ఇదేంటయ్యో తిరగాసుగా మాట్లాడుతున్నావు? నా బిల్లు 32.5 కదా.
మీ బిల్లేది?
ఇదిగో. అయ్యి బాబాయ్, తెగ మాత్రం 32.5, 132.5 ఎలాగైందయ్యా?
మీరు 100 ఇవ్వకుండానే ఇచ్చినట్టు.
This is cheating. అయినా నేనంత తిన్నానన్నానికి సాక్ష్యం ఏంటి?
మీరు 100 ఇచ్చారనడానికి సాక్ష్యం ఏంటి?
నేనే.
మీరు తిన్నారనడానికి సాక్షి నేనే. ఏయ్, నీలాంటి వాళ్ళని నా సర్వీస్లో ఇంతమందిని చూశాను. అనవసరంగా గొడవ ఎందుకు, కానీ మర్యాదగా కట్టేసి వెళ్ళు.
తప్పదా?
తప్పదు,
ఇవ్వకపోతే
మెడ తిప్పేస్తాను.
సార్ నా దగ్గర డబ్బులు లేవు సార్.
ముందు చెయ్యదులు. ఇది ఎంత ఉంటుంది?
నాకే తెలుసు.